కూటమి పాలనలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అన్నదాత దుఖీభవ చేశారని వైఎస్ షర్మిల తీవ్ర విమర్శలు చేశారు ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం తుంగలో తొక్కిందని ఆగ్రహ వ్యక్తం చేశారు కేంద్రంతో సంబంధం లేకుండా రాష్ట్రం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు గెలిచాక వాటిని పిఎం కిసాన్తో లింక్ చేసి రైతులను మోసం చేస్తున్నారని షర్మిల మండిపడ్డారు ప్రజలు ఈ అవిశ్వాసాన్ని గమనిస్తున్నారని వైఎస్ షర్మిల హెచ్చరించారు ఏడు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టుగా ఉంది చంద్రబాబు గారు అన్నదాత రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మొదటి సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేశారు రెండో సంవత్సరం కూడా కేంద్రంతో కలిపి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటట్టుగా మొదటి విడత నలభై ఆరు లక్షల మందికి ఇచ్చారు రెండో విడత ఇవ్వటానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారికి గుర్తు చేస్తున్నాం చంద్రబాబు గారు ఒకవేళ మీకు ఎలక్షన్లప్పుడు మీరు ఇచ్చిన మాట గుర్తులేదేమో మీరు స్వయంగా కేంద్రానికి సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తుంది అని మీరు మాటిచ్చారు మీరు మాట తప్పుతున్నారు ఇప్పుడు కేంద్రంతో పిఎం కిసాన్ స్కీమ్ తో దీన్ని ముడి పెట్టి మీరు ఇస్తున్నారు కానీ ప్రజలు మాత్రం గమనిస్తున్నారు రైతుల దగ్గరికి వెళ్ళి మీకు చంద్రబాబు గారు ఎంత ఇచ్చారు అని అడిగితే మొదట విడతలో కేవలం ఐదు వేలే వచ్చింది అని చెప్తున్నారు అంటే ప్రజలకు అర్థమవుతుంది మీరెంతిస్తున్నారు కేంద్రమెంతిస్తుంది అని మీరు మాట నిలబెట్టుకున్న వాళ్ళు కావాలి అంటే మొత్తం ఇరవై వేలు మీరే చెల్లించాలి అదనంగా వచ్చేది రైతుకి కేంద్రం నుంచి అదనంగా రావాలి తప్పితే మీకు దానితో సంబంధం ఏమిటి అని రైతులు ప్రశ్నిస్తున్నారు మళ్ళీ చెప్తున్నాం ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర రైతులు అన్ని పెట్టుబడి ధరలు అన్ని పెరిగిపోయాయి విత్తనాలు అయితేనేమి ఎరువులైతేనేమి యూరియా దొరకటం లేదు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ఇలా ప్రతిదీ రైతుకి ఖర్చు లేబర్ అయితేనేమి ఇలా ఖర్చు పెరిగింది వచ్చే ఆదాయం మద్దతు ధర లేదు గిట్టుబాటు ధర లేదు తడిచిపోయిందనో ఇంకోటనో అసలు రైతుకు ఏ ఆసరా లేదు మొన్న మొంతా తుఫాన్ లో కూడా ఇరవై లక్షల ఎకరాలలో నష్టం జరిగింది అంటే చంద్రబాబు గారు పంట నష్టం చెల్లించాల్సి వస్తుంది అని నాలుగు లక్షలే అన్నారు దానికి కూడా మేము డిమాండ్ చేశాం కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు మీరు రైతులకు ఇవ్వకపోతే వాళ్ళు సర్వైవ్ కాలేరు అని కానీ ఏ మాత్రం పట్టించుకోలేదు కేంద్ర బృందం వచ్చింది హడావిడి చేసి వెళ్లిపోయారు తప్పితే ఆ ఇన్సూరెన్స్ ఆ బీమా కూడా ఆ నష్టపరిహారం కూడా వచ్చినట్టు లేదు పంట బీమా ఎలాగో కట్టడం లేదు రైతులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు నిజానికి చెప్పాలంటే మీరు ఇచ్చే ఐదు వేలు ఏడు వేలు ఏ మూలకు సరిపోదు కానీ కనీసం ఇప్పటికైనా చంద్రబాబు గారు తన వాగ్దానం గుర్తు చేసుకోవాలి అన్నదాత సుఖీభవా మీరు మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవ్వాలి అంటే మొదటి సంవత్సరం కూడా ఇవ్వాలి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మీరు ఇచ్చినట్టుగా రైతులకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ